అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. నేను ఈరోజు ఒక మంచి ప్లేస్కి మిమ్మల్ని తీసుకెళ్దాం అనుకుంటున్నాను, అంటే వీడియో రూపకంగా. సో ఇది సాయిబాబా భక్తులకి ఎంతగానో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఇప్పుడు నేను పరిచయం చేయబోయే టెంపుల్ కొండమడుగు గ్రామం అండి. ఇది హైదరాబాద్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే భువనగిరికి జస్ట్ 11 కిలోమీటర్లో ఉంటుంది. స్వర్ణగిరి ఆలయం చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని సందర్శించుకుంటూ ఉంటారు. సో ఈ ఆలయం గొప్పతనం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎవరైనా సరే ఒక్కసారైనా సాయి భక్తులు ఈ గుడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ బాబాని చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదండి. సో అందుకని నేను ఈ వీడియోని మీతో పంచుకుందామని ఈ వీడియో అనేది మీకు చూపించడానికి ఈ వీడియో తీయడం జరిగింది. చూడండి, ఇదంతా ఈ కొండమడుగు గ్రామంలో ఈ బాబా విగ్రహం 105 అడుగులతో నిర్మించడం జరిగింది. చూడండి ఎంత బాగా కట్టారో. మనకి ఇదంతా కార్లో నుండి వ్యూ చూపిస్తున్నాను చుట్టూ. సో ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అనేది ఉంటుంది. బాబా గొప్పతనము చెప్పడానికి మనకి ఎన్నో పురాణాలు, కథలు, ఆల్రెడీ జరిగిన స్టోరీలు ఇవన్నీ ఎన్నో వింటూ ఉన్నాం కదా. సో ఇది కొత్తగా కట్టిన టెంపుల్ అన్నమాట. ఇక్కడ ప్రతి ఆదివారం మాత్రమే అన్నదానం అనేది జరుగుతూ ఉంటుందంట. ఆదివారం దర్శించుకున్న వాళ్ళకి బాబా హారతి కూడా మనమే మన చేతులతో ఇవ్వడానికి ఇక్కడ పంతులు అయ్యగారులు మనకు సహకరిస్తారు. మేము టెంపుల్ లోపలికి వెళ్తుంటే అక్కడ ముందుగా భోజనం అనేది చేసి ఆ తర్వాత బాబాని దర్శించుకోవాలని చెప్పారు. ఏ పూజలో అయినా సరే బాబాకి మనం నిండుగా తిని మాత్రమే పూజ అనేది చేయాలి. అదే మనకి బాబా కూడా ఎప్పుడు అంటూ ఉంటారు, కడుపు నిండా తిని మాత్రమే తనని పూజ చేయమని చెప్తూ ఉంటారు. అందుకే ఇక్కడ టెంపుల్లో రూల్స్ ప్రకారం ముందుగా వచ్చిన భక్తులు ఎవరైనా సరే కడుపు నిండా తిని ఆ తర్వాత బాబాని సందర్శించుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న హారతితో మనకి ముందుగా మన చేతులతో హారతి ఇప్పిస్తారు. ఆ తర్వాత అక్కడే ఒక కొబ్బరికాయ అనేది తీసుకొని దాన్ని మనము ఏదైనా ఒక కోరిక కోరుకొని చుట్టూ ఒక ప్రదక్షిణలు చేసుకుంటూ రావాలని చెప్పారు. సో ఇక్కడ చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే అక్కడ మనకు చాలా విగ్రహాలు కనిపిస్తుంటాయి. కృష్ణుని రూపంలో ఉన్న బాబా, అలాగే ఇక్కడ ఒక ఉయ్యాల బల్ల మీద పడుకున్న బాబా, చూస్తే నిజంగా బాబే వచ్చి పడుకున్నాడు అనేలాగా ఉంది. ఆ తర్వాత ఇక్కడ బాబా మారుతి రూపంలో, ఆంజనేయ స్వామి రూపంలో కనిపిస్తూ ఉంటారు. అలాగే మనకు ఇక్కడ బాబా రాముని రూపంలో కూడా మనకు సందర్శించడం జరుగుతుంది. చూడండి ఎంత బాగా ఉందో బాబా. రామునిగా బాబా, కృష్ణునిగా బాబా, వినాయకుడిగా బాబా, ఇలా ఎన్నో రూపాలు ఇక్కడ బాబా విగ్రహాలు అనేవి తయారు చేశారు.
సో టెంపుల్లో ఏంటంటే గుర్రాల పైన ఒక భక్తుడు కూర్చొని వెనకాల బాబాను తన వాహనంలో కూర్చున్నట్టుగా ఈ విగ్రహం అనేది ఉంటుంది. ఇలా మనం కొబ్బరికాయ చుట్టూ తిరిగి ఆ తర్వాత బయట పాదాల దగ్గర కొట్టమని చెప్పారు. ఆ తర్వాత ఇలా మెట్ల రూపంలో పైకి వెళ్తే మనకి బాబా నిజరూప దర్శనం అనేది కనిపిస్తుంది. 105 అడుగులతో అద్భుతంగా ఉండే బాబాని మనం దర్శించుకోవచ్చు. చూడండి, ఇదంతా విలేజ్కి మధ్యలో బాబా గుడి అనేది ఉంది. ఇక్కడ నుంచి భక్తులకి తన అభయహస్తంతో తన దీవెనలు అందించినట్టుగా ఈ విగ్రహం అనేది ప్రతిష్ఠించడం జరిగింది. ఎంత బాగుంది కదా ఈ విగ్రహం చూస్తుంటే. మనకి ఈ గ్రామానికి మొత్తానికి బాబా అనే వ్యక్తి అండగా ఉన్నాడేమో అనిపించేలాగా ఉంది. సో చుట్టూ ఇవన్నీ స్తూపాల్లాగా కట్టారు. కింద బాబావి చిన్న చిన్న విగ్రహాల్లాగా చేసి ఇలా చుట్టూ బాబా విగ్రహం చుట్టూ కట్టారు. బాబా ఒక తామర పువ్వులో నిల్చున్నట్టుగా అద్భుతంగా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఎంత బాగా కట్టాడో రెండు కళ్ళు చూడడానికి సరిపోవండి. సో బాబా భక్తులు ఎవరైనా సరే ఒక్కసారైనా ఈ దేవాలయాన్ని సందర్శించుకోవాలనేసిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయి అని ఒక నమ్మకం అనేది ఉన్నది అని చెప్పారు. అంటే చూడాలి మరి, మేము కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ నేను ఈ గుడికి వెళ్ళి జరిగిన కోరిక ఎలా నెరవేరింది అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటికైతే మేము మొన్నే వెళ్ళొచ్చాము. చూడండి ఎంత బాగుందో. ఎవరైనా సరే బాబా భక్తులైనా ఏ భక్తులైనా ఒకసారి వెళ్ళి మీరు ఈ టెంపుల్ని వీక్షించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఎప్పుడు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Om sai Ram.